హలో అండి, నేను చెప్పాను కదండి మేమైతే ట్రిప్ వెళ్ళామని. మూడు ట్రిప్పులు అయితే తిరిగాము దేవస్థానాలు. ఆ మూడు ట్రిప్పులు వీడియోలు అయితే పోస్ట్ చేశాను. బ్రహ్మంగారి మఠము, సిద్ధేశ్వరము, భైరవకోన, ఈ మూడు అయితే విజిట్ చేసామన్నమాట. ఇదేంటంటే తెలుగు గంగా ప్రాజెక్ట్ అనమాట. బ్రహ్మంగారి మఠం కాడి నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అప్పట్లో ఎన్టీఆర్ గారు మన ఎన్టీఆర్ గారు కట్టించిన ప్రాజెక్ట్ అనమాట. అసలు చూడండి, ఆయన సొంతగా నిర్మించిన గంగా ప్రాజెక్ట్ అంట ఇది. అక్కడ చూసుకున్న తర్వాత ఇంకైతే ఇక్కడి నుంచి సిద్ధేశ్వరం అయితే బయలుదేరామన్నమాట. సిద్ధేశ్వరం ఇక్కడి నుంచి అయితే ఇంకా చీకటి పడిపోయిందండి. అటు ఇటు కొండలు, ఇంకా మళ్ళీ అటు ఇటు అడవులు, అటవీ శాఖ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని చెప్పి ప్రతి చాట అయితే వెహికల్ బోర్డు అయితే రాసి పెట్టారు. ఫుల్ వర్షం అండి, వర్షంలోనే బయలుదేరాము. అక్కడక్కడైతే బురద కూడా ఉంది. నేను జస్ట్ కొంచెం దారి అయితే మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు ఐడియా ఉంటుందని. అటు ఇటు అంతా అడవులు కదా, అడవి ప్రాంతంలో కూడా మా వెహికల్ అయితే ఇలా వెళ్తుంది. నేనైతే ముందు కూర్చున్నానండి, ఎందుకంటే మన వీడియోలో కొంచెం కన్వీనియంట్గా ఉంటుందని ముందు కూర్చున్నాను. మా అన్నయ్య పక్కన, అంటే డ్రైవింగ్ పక్కనే కూర్చున్నాను. సో ఇక్కడి నుంచి అయితే వెళ్తున్నాము. ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎంతో అవసరం అనమాట. సో ఇక్కడి నుంచి అయితే ఇంకా ఆలయంలోకి వచ్చేసాం. ఇక్కడికి వచ్చాకైతే ఫుల్ వర్షం పడిందండి. చూడండి ఎట్లా పడిందో, మీకు కనిపిస్తుంది కదా. గుడి ప్రాంగణం మొత్తం వర్షంతో నిండిపోయిందనమాట. షాపులు కూడా క్లోజ్ చేస్తున్నారు వర్షానికి. సో ఏంటి శివయ్య మాకు ఇలాంటి పరిస్థితి కల్పించావు అని చెప్పేసి నేనైతే మనసులో అనుకుంటూ ఉన్నాను. ప్లీజ్ శివయ్య వర్షాన్ని తగ్గించు శివయ్య, మేము ఒత్తులు వెలిగించేదాకా వర్షాన్ని ఆపయ్య శివయ్య అని చెప్పేసి నేనైతే మనసులో అనుకుంటూనే ఉన్నానన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా కాలు కడుక్కోవడానికి అటు ఇటు చూస్తూ ఉన్నాము. కాలు కడుక్కునే ప్లేస్ ఎక్కడ అని చెప్పేసి, కాలు కడుక్కునే ప్లేస్ ఎక్కడ అని చూసుకునేసరికి అసలు అంతా చీకటండి. అంతా అంటే చీకటి అంటే లైట్లు అక్కడక్కడే వెలుగుతున్నాయి, అంతా చీకటి అనమాట. నైట్ టైం వెళ్ళాం కదా, అందుకని చెప్పేసి అంతా చీకటిగా ఉంది. గుడి అయితే ఓపెన్ చేసే ఉందండి. గుడి వా గుడి లోపల కూడా వర్షం పడుతూ ఉంది. గుడి లోపల కూడా చూపిస్తాను మా మీకు. నాకైతే ఇక్కడైతే వీడియో తీసుకోవడానికి ఫుల్ పర్మిషన్ అయితే ఇచ్చేశారు, అందుకే అని చెప్పి ఫ్రీగా వీడియో తీసుకున్నా. ఇక్కడ ఆమెను అడిగామన్నమాట, అదే టెంకాయలు అమ్మే ఆమెని, కాళ్ళు కడుక్కునేది ఎక్కడ అంటే ఆమె చూపించింది. ఇంక ఇక్కడి నుంచి అయితే నడుచుకుంటా వెళ్ వెళ్తున్నాం. అక్కడైతే ఒక ట్యాప్ ఉందండి, ఆ ట్యాప్ కింద కడుక్కోవాలి. మొత్తం బురద అండి, కాళ్ళకి బురదే, మేము తీసుకెళ్ళిన సామాన్లు నిండగా బురదే. నిజంగా ఏంటి శివయ్య మాకు ఇలాంటి పరిస్థితి కలిగించావు, అసలు నువ్వు కొంచెమన్నా జాలి చూపించు శివయ్య అని చెప్పి మనసులో అయితే ఎన్నిసార్లు అనుకున్నానో. చూశారు కదండి, అంత చీకటిమయం, అంతా అడవులు, అడవి పైన ఈ గుడి అనమాట. ఎప్పుడో రాజుల కాలం నాటి గుడి అని చెప్పేసి అన్నారు. రాజుల కాలం నాటి, రాజులు పరిపాలించిన కాలం నాటి ఈ గుడి ఇక్కడ నిర్మాణం అయిందనమాట, కొండ లోపల అడవి ప్రాంతంలో. సో ఇక్కడైతే ఇంకా కాలు కడుక్కొని వెళ్ళిపోయినాక ఇంకా పూజ అయితే చేసుకున్నా. ఆ పూజ వీడియో అయితే తీయలేదు. ఇక్కడైతే ఈ పంతులు గారు ఏదో చెప్తున్నారు, వినండి.
చెప్తే పెట్టు.
ఓకే,
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇక్కడ ఈ సిద్ధేశ్వర క్షేత్రంలో ఆ ఆశ్రమానికి, ఈ దేవాలయానికి భద్రత లేదు. ఈ దేవాలయానికి వచ్చేదానికి ఎలుగుబంట్లు, చిరుతపులులు, పందులు అలాంటివన్నీ వస్తున్నాయి కాబట్టి ఆ రోజుల్లో అద్దంకి భక్తులు తిరుపతమ్మవ, ఇంకొందరు ఎవరన్నా నా పిల్లలు కాబట్టి నాకు గుర్తులేదు, అవన్నీ దేవాలయానికి ఈ యొక్క ఈ యొక్క ఇనపై గేట్లు ఎత్తుకుని వచ్చినారు. అది అద్దంకి భక్తులు అని పేరు. తొంభై ఒకటిలో నాలుగైదు రోజుల నుండి అన్నం చేసి పెట్టేవాళ్ళు ఇక్కడే శివ శివాలయానికి సిద్ధేశ్వరం శివరాత్రికి నాలుగైదు రోజుల నుండి అన్నం చేసి పెట్టేవాళ్ళు ఆ రోజుల్లో.
మోసుకొని వచ్చారు అద్దంకి.
నేను నెత్తి పెట్టుకుని మోసుకురాను, బస్సు బస్సు లేదు, రోడ్డు మార్గం లేదు, నెత్తి పెట్టుకొని వచ్చి చేసి పెట్టేవాళ్ళు ఆ రోజుల్లో అద్దంకి భక్తులు.
ఇప్పుడెవరు వచ్చేదట?
ఆ రోజుల్లో బస్సుకు వచ్చి అద్దంకి నుంచి కనిగిరి వచ్చి, కనిగిరి నుంచి సీతారాపురం వచ్చి వచ్చి ఇక్కడికి వచ్చి అన్నం చేసి పెట్టి యాభై మంది అందరూ వచ్చేవాళ్ళు ఆడవాళ్ళే.
ఆ, ఆ,
వాళ్ళలో ఒకరు ఇద్దరు మొగళ్ళు అంతే. వాళ్ళు ధైర్యంగా వచ్చేవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ పాపం. తొంభై ఒకటిలోనే ఇప్పుడు కాదు ఆ రోజుల్లో.
చూశారు కదండి, ఆ రోజుల్లోనే నడుచుకుంటానే వచ్చి ఇవి భుజాన్ని పెట్టుకొని మోసుకొని వచ్చి మరీ ఇచ్చారంట. అప్పుడు ఏం దర్వాజులు లేకపోతే గుడికి పందులు అలా వచ్చి ఆగం చేయటం వల్ల సో దర్వాజులు అయితే మోసుకొని వచ్చారంట మా అద్దంకి భక్తులు అయితే, గురువుగారు అయితే చెప్తున్నారు.
మన మన అమ్మవారు కాడికి వచ్చి తల్లి, పెళ్లి కూతురు అమ్మవారు వల్ల రండి తీసుకో, స్వామిని కూడా తీసుకో. పురాతనమైన శివాలయము ఇది, త్రేతాయుగ దేవస్థానము. అగస్త్య మహర్షి తపస్సు చేస్తుంటే గుటకమింగిలో ఉద్భవించాడు పరమేశ్వరుడు.
ఇక్కడ వెళ్ళిచాడా స్వామి గురువు గారు?
అందువల్ల స్వామి పేరు గుటక సిద్ధేశ్వర స్వామిగా పిలువబడుతున్నాడు. స్వయంభూ వెలిసిన అమ్మవారు, స్వయంభూ వెలిసిన సిద్ధేశ్వర స్వామి.
స్వయంభూషంగా వెలిసిన ఆ స్వామి వారంట. ఇదిగోండి ఇక్కడ ఈ గుడిలోనే ఇంత స్పెషాలిటీ అనమాట వీడియో తీసుకోవడానికి. ఈ ఆలయం అయితే చాలా వరకు ఎవరికి తెలియదు, మేమైతే రిస్క్ చేసుకొని వచ్చాము. అదిగో కర్మకర్త క్రియ మొత్తం అన్నయ్య అనమాట, తీసుకురావాలి చూపియాలన్న తపంతో అయితే తీసుకొచ్చారు. ఇదిగో చూడండి, అసలు రాతితో ఎలా కట్టారో చూడండి ఒక్కసారి. సామరి సామరి ఒక్కసారి గురుగారు అదిగోండి.
సో ఇంకా గురువుగారు ఆలయం మూసేస్తుంటే ఒక్కసారి ఓపెన్ చేయండి వీడియో తీసుకుంటానని చెప్పేసి ఇంకా వీడియో తీసుకున్నాను అనమాట. షార్ట్ వీడియో కూడా తీశాను. ఇక్కడైతే అమ్మవారికి మొన్న ఏదో పూజా కార్యక్రమం జరిగిందంట. అమ్మవారి చుట్టూ అన్ని గాజులు దండలేసి గాజులతో అలంకరించారు. ఇంక ఇక్కడైతే కుంకుమ ఉంది. ఈ కుంకుమ ఏంటి అని అడిగితే మొన్న కుంకుమ జరిగింది, ఆ పూజ కుంకుమ పెట్టుకోండి అని చెప్పి అన్నారు. సో నేను కొంచెం తీసుకొని పెట్టుకున్నాను అనమాట.
ఇంక ఇక్కడైతే అమ్మవారిని కూడా ఒకసారి చూడండి. అమ్మవారి విశిష్టత అయితే ఇక్కడ చాలా ఉందని చెప్పి అన్నారు. ఇక్కడ కూడా నమస్కరించుకొని అమ్మవారిని ఇంకైతే బయలుదేరాము. అక్కడే అన్నదానం పెడతారని చెప్పి అన్నారు. అన్నదానం కూడా చేసామండి. ఇక్కడ చూడండి ఎంత ఆ వర్షము మీకు చూపిస్తున్నాను కదా, అంత లోపల కూడా వర్షం అయితే పడిందండి. ఇంకా ఇదిగో ఇక్కడి నుంచి పైనుంచి కారుతూ ఉన్నాయి. కారుతూ అయితే ఇలా గుడి లోపలంతా వర్షమేనమాట. వర్షంలో కూడా చిన్నగా నడుచుకుంటూ కాలు వేస్తే జారే అంత వర్షం, చిన్నగా ఇంకా నడుచుకుంటూ మేమైతే అన్నదానానికి వెళ్ళి అయితే వెళ్ళాము. అన్నదానంలో ఒక చ వన్ సైడ్ అయితే అస్సలు బాగాలేదండి. ఇంక మేము వెళ్ళిన సైడ్ అయితే చాలా బాగుందనమాట. మా పెద్ద అక్క అయితే అన్నదానానికి అటు వెళ్ళింది అనమాట. ఒక సైడు నేను చెప్పాను కదా బాగలేదు అనేకెళ్ళి, నేనైతే బాగుంది అనేకెళ్ళి వెళ్ళాను. నిజంగా చాలా బాగుందండి. చపాతీ వేశారు, ఇడ్లీ వేశారు, ఇంకా వెరైటీలు చాలా వేశారనమాట. ఇంకా మళ్ళీ నేను ఒకసారి గుడి మొత్తం మీకు చూపిద్దామని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చి గుడి మొత్తం వీడియో తీస్తున్నాను. ఇంకా చూడండి, ఇంకా స్వామివారు అయితే శివాలయం శివుణ్ణి పంపి అంటే గుడి క్లోజ్ చేసేసి వెళ్ళిపోయారు. నేనైతే వచ్చి వెనక్కి వచ్చి గంట కొట్టాను. ఎందుకంటే శివయ్య నేను వచ్చాను, ఒకసారి నన్ను చూడు, నన్ను నన్ను గుర్తించు అని చెప్పి ఒకసారి గంట అయితే కొట్టాను. మర్చిపోయి వెళ్ళాను కదా, మళ్ళీ వెనక్కి వచ్చి అయితే గంట కొట్టాను. గంటకు వచ్చి అయితే ఇంకా బయటికి వెళ్ళాను. చూసారు కదండి, ఎంత ఈ వర్షంలో, ఇంత పెద్ద వర్షంలో కూడా మేము ఈ శివాలయాన్ని విజిట్ చేయడానికి కారణం కూడా మీకు కూడా చూపిద్దామని, ఇంకోటైతే నాకు కూడా చూసినట్లు ఉంటుందని చెప్పేసి వచ్చానమాట. ఇక్కడైతే ఇంకా ప్రసాదం పెడుతున్నారు, హారతి అయితే పెట్టారు కళ్ళకు అద్దుకొని. ఇదిగోండి అన్నదానం ప్లేస్కి అయితే వచ్చాము. ఇక్కడే అనమాట అన్నదానం పెడుతున్నారు. అన్నదానంలో ఏమేమి వెరైటీలు పెట్టారు ఏంటనేది కూడా మీతో నేను షేర్ చేసుకున్నాను కదా. సో ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం కొన్ని క్లిప్స్ అయితే ఉన్నాయి, అవి కూడా యాడ్ చేస్తాను. ఇదిగోండి కేసరి ఇంకా బజ్జీలు అన్నీ వేశారు. ఇక్కడ స్వాములు అయితే సహాయం చేస్తున్నారు అన్నదానానికి. Thank you for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.